మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేషరాశి వారికి ఈ రోజున మాటల వల్ల కుటుంబపరమైన విషయాల్లో కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో వ్యక్తులు మీ మాట వినడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. ఆర్థిక విషయాలతో పాటు కుటుంబ సంబంధ బాంధవ్యాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాలన్నీ అందరి సభ్యుల యొక్క సహకారంతో చేస్తూ ముందుకు వెళ్ళడానికి చక్కగా ఈ రోజున ప్రయత్నం చేస్తారు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలను తీసుకున్నట్లయితే ఈ రోజున మీ మీద మీకు నమ్మకం అధికంగా ఉంటుంది. ఆకస్మికమైన లాభాలు ఏర్పడతాయి. ముఖ్యంగా తోబుట్టువులు మిత్రుల సహకారంతోనూ, అలాగే దాంతోపాటుగా మీరు చేసే అన్ని కార్యక్రమాల్లో లాభదాయకంగా చేసే ఆలోచనల వల్ల మీ ఆలోచనలను ఉపయోగించుకుంటూ మీరు ముందుకెళ్ళడానికి చేసే పనులన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలతలను చూపిస్తూ ముందుకెడతారు.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే మీకు ఇంతకు ముందుండే రుణాలు ఏదన్నా ఉన్నా వాటిని చెల్లించడానికి, ఆకస్మికమైన ఖర్చులు అధికంగా ఉన్నా కూడా ఆ ఖర్చుల్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి, ముఖ్యంగా జీవిత భాగస్వామి విషయంలో కానీ వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ వారికి సంబంధించిన ఖర్చులు అధికంగా ఉండడం, ఆ ఖర్చులు ఉపయుక్తంగా ఉండడం, తద్వారా మీరు కొన్ని ఖచ్చితమైన మంచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది మనం ఇందులో చూస్తాం.